ఎవరైనా ఒక వ్యక్తి తాను కష్టపడి సంపాదించిన ఆస్తి తన వద్ద ఉంటే అతను ఆ ఆస్తిని ఎవరికైనా అమ్మవచ్చు, ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వవచ్చు, ఎవరికైనా వీలునామా రాయవచ్చు. అతనికి ముగ్గురు కొడుకులు ఉంటే ఏ ఒక్క కొడుకుకైనా ఇవ్వవచ్చు, ముగ్గురు కూతుర్లుంటే ఏ ఒక్క కూతురుకైనా ఇవ్వవచ్చు. ఏ కొడుకు కూతురు చూడకపోతే ట్రస్ట్కి ఇచ్చుకోవచ్చు. ట్రస్ట్ కాకుండా గవర్నమెంట్కు కూడా ఇచ్చుకునే హక్కు ఆ సొంతంగా సంపాదించుకున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో అతనికి సర్వ హక్కులు అతని ఆస్తి మీద ఉంటాయి. అతను బ్రతికి ఉన్నప్పుడు ఆ ఆస్తిని ఎవరికైనా ఇచ్చుకునే హక్కు అతనికి ఉంటుంది. ఒకవేళ అతను జీవించి ఉన్న కాలము ఎవ్వరికి అమ్మకుండా, వీలునామా రాయకుండా, గిఫ్ట్ ఇవ్వకుండా చనిపోతే ఆ ఆస్తి పూర్వీకుల ఆస్తిగా మారిపోతుంది. అంటే అతనికి ఎంతమంది వారసులు ఉన్నారో, కొడుకులు కూతుర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమానంగా వాటా కోరే హక్కు వాళ్ళకుంటది. ఇది ఒక వ్యక్తి సంపాదించినటువంటి సొంత ఆస్తి.